హాయ్ హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ఈరోజు చేసుకోబోయేటటువంటి రెసిపీ ఏంటంటే బెల్లం తీపి గారెలు అయితే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి. కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా కూడా ఉంటుంది. అలాగే ముందుగా మనము మినపప్పుని ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోవాలండి. నేను రెండు కప్పులు మినపప్పు తీసుకొని ఒక రెండు గంటలు నాలుగు గంటలు అలాగా నానబెట్టుకుంటే పప్పు బాగా ఒదుగవుతుంది అన్నమాట. రెండు కప్పులు మినపప్పు తీసుకున్నాను. తీసుకొని ఒకటికి రెండు సార్లు అలాగా శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని ఒక రెండు మూడు గంటల సేపు అలాగా నానబెట్టుకోవాలి. ఈ మినపగారెలు తినడం కూడా చాలా మంచిదండి. బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి అభ్యంతరం లేకుండా చక్కగా తినొచ్చు అన్నమాట. అలాగే మూత పెట్టి నానబెట్టుకున్నాం కదా, ఇదిగోండి చూసారు కదా, నేనైతే ఒక రెండు గంటల సేపు మాత్రమే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెం వేసుకొని నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే కనుక గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే అందరు కొంతమందికి గ్రైండర్లు ఉండవు కాబట్టి నేను మిక్సీలోనైతే వేస్తున్నానండి. అలాగే కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం పప్పు వేసుకొని మిక్సీలో మనం పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలండి. కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే గారెలకి తినేటప్పుడు కూడా చక్కగా బాగుంటుంది అనమాట. మరీ పేస్ట్ లాగా ఉంటే తినేటప్పుడు ఇంకా గారెలు తిన్నట్టుగా ఉండదనమాట. అందు గురించి అని చెప్పేసి నేను కొంచెం బరక బరకగా పట్టానండి. అలాగే సెకండ్ రౌండ్ కూడా మిక్సీ ఇలాగే కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం పప్పు వేసుకొని ఇలాగ మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, పప్పు చక్కగా ఎలాగైతే వచ్చిందో. మనకి గారె వేసేటప్పుడు మాత్రం ఎటువంటి జారిపోవడం కానీ నూనె కూడా పేల్చదన్నమాట. మనకి దగ్గరగా ఎలాగ కలుపుకుంటే ఏంటంటే నూనె పేల్చుకోకుండా ఉంటుంది ఎక్కువ. అలాగే పప్పు అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇవి తీపి గారెలు కాబట్టి కొంచెమే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం అంటే కొంచెం నేను బేకింగ్ సోడా వేసానండి, కొంచెం పొంగడం కోసం అని చెప్పేసి. అది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే తీసేయండి, పర్వాలేదు. అలాగే మొత్తం అంతా ఒకసారి అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఈ గారెలు చాలా బాగుంటాయండి, తినేటప్పుడు మీరే అంటారు. చక్కగా నూనె కూడా మనం ఎంత వేసామో నూనె అంతే ఉంటుందన్నమాట. అది కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను రెండు కప్పులు పప్పు తీసుకున్నానండి. నేను అందులో సగమే మాత్రం నేను తీపి గారెలు అయితే చేస్తున్నాను, మిగతాది ఉల్లిగారెల కోసమని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే రెండు కప్పులు బెల్లం తీసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ తీసుకొని కొంచెం మరిగిన తర్వాత వడకట్టేసి తీసేసి మళ్ళీ అదే గిన్నెలోకి వడకట్టిన బెల్లం పాకాన్ని ఇలా పోసేసుకొని కొంచెం పాకం వచ్చేలాగా వేడి చేశాను. వేడి చేసిన తర్వాత అందులోకి ఒక మూడు నాలుగు యాలకులు చితకొట్టేసి అవి అలాగే వేసేసి మరగనిచ్చాను. చూసారు కదండి, ఇలా దగ్గర పడితే సరిపోతుంది. చిన్నది కొంచెం జిగురు వస్తే సరిపోతుంది.
మరీ పాకం కూడా అవసరం లేదు. అలాగే పాకాన్ని పక్కన పెట్టేసి మూత పెట్టుకున్నాను చల్లారనివ్వకోకుండా. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి ఆయిల్, ఎందుకంటే గారి మునిగే వరకు వేసుకున్నాను. మీకు పేపర్ మీద కానీ ఇలాగా అరిటాకులో కానీ ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదండి, వాటి మీద కానీ వేసుకుంటే గారెలు ఈజీగా వచ్చేస్తుంది. వాటర్ తడుపుకుంటూ గారె వేస్తే మాత్రం చక్కగా చాలా నీట్గా అయితే వస్తుంది గారి. అలాగే చూసారు కదా, అన్నీ కూడా ఇలాగా వేసేసుకుంటున్నాను. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ కొత్తగా ఉంటారు కదండి, వాళ్ళ గురించి అని చెప్పేసి ఈ రెసిపీని నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇవి కొంతమందికి రావు కదండి, అందు గురించి అని చెప్పేసి అనమాట. అలాగే ఇవి కొంచెం అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత బెల్లం పాకం వేడిగా ఉంది కదండి, అందులోకి వేసేసుకోవాలి. ఇవి మనకి వెంటనే అబ్జర్వ్ చేసేసుకుంటుందండి, పర్వాలేదు. బెల్లం పాకం గారెలు కూడా వేడిగా ఉన్నాయి, పాకం కూడా వేడిగా ఉంది. లేదు చల్లారింది అనుకుంటే మాత్రం ఒకసారి వేడి చేసేసి అందులోనే వేసేసుకోవచ్చు. ఇలాగ మునిగిన తర్వాత సెకండ్ వాయి కూడా నేను వేసేసుకుంటున్నానండి. ఇవి కూడా సెకండ్ రౌండ్ కూడా వేసేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇవి కూడా రెండో వైపుకి ఇలాగ తిప్పుకుంటున్నాను. ముందుగా ఇవి ఏగే లోపలోని పాకంలో వేసుకున్నటువంటివి ఇవి కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా మనకి ఇందులో వేసేసుకోవడానికి ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఐదు నిమిషాల్లో పాకం పీల్చేసుకుంటుంది గారెల్లోకి. అలాగే ఈ వాయి కూడా వేగిపోయాయండి నాకు. ఇవి కూడా తీసేసి నేను బెల్లం పాకంలోకి వేసేసుకుంటున్నాను. మొత్తానికి నేను ఒక కప్పే గారెలు తీపి గారెలు తీసుకున్నట్టండి. ఇంకో కప్పుకి మాత్రం నేను వేరేగా ఉల్లిగారెలు వేసుకోవడానికి తీసుకున్నాను. నేను ఒక కప్పుకి రెండు కప్పులు బెల్లం పాకం అయితే తీసుకున్నట్టు లెక్క అన్నమాట. అలాగే మొత్తం అన్నీ అయిపోయాయండి. తీసుకొని పాకంలో పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అయిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే ఇలాగ సర్వ్ చేసేసుకుంటున్నాను. చక్కగా చాలా ఈజీ అండి, మనకి పది నిమిషాలు కూడా పట్టదు తీపి గారెలు రెడీ అవ్వడానికి. చూసారు కదండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ముందు వీడియోలు అయితే చాలా అప్లోడ్ పెట్టున్నానండి. ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తీపి గారెలు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఆలోచన విధానాన్ని ఒకసారి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, తీపి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. అది కూడా బెల్లం గారెలు. చూస్తుంటేనే చక్కగా నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, మనకి కనుక మనకి ఈ వీడియో నచ్చినట్టయితే కనుక మీకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.